తిరువనంతపురం పెరుమాళ్ళు గరుడ వాహనం మీద వేయించేస్తున్నారు. ఆల్రెడీ అక్కడ సాకేత రాముడు శ్రీ రామానుజుల వారు వేయించేసి ఉన్నారు స్టేజ్ మీద. వీరు తిరువనంతపురం పెరుమాళ్ళు. శ్రీ అష్టభుజం, మన అష్టభుజ పెరుమాళ్ళే గరుడ వాహనం మీద వేయించేస్తున్నాడు.
సాకేత రామచంద్రుని యొక్క అనుగ్రహాన్ని రామానుజులకు ఇస్తే రామానుజు వారి అనుగ్రహాన్ని యజమానులకు ఇస్తారు.
స్టేజ్ మీద తిరుక్కోవలూరు త్రివిక్రమ పెరుమాళ్ళు వేయించేసి ఉన్నారు.
ఉభయ వేదాంతం ఎన్నుం నెయ్యాల్
మన అష్టభుజ పెరుమాళ్ళు మన దగ్గర చాలాసేపు నిలిచి ఉండిపోయారు కటాక్షిస్తూ. తిరుత్తన్గా దీపప్రకాశక పెరుమాళ్ళు వేయించేస్తున్నారు ఇప్పుడు.
తిరుక్కోవలూరు పెరుమాళ నామ
డెబ్బై మూడో దివ్యదేశం తిరుక్కోవలూరు త్రివిక్రమ పెరుమాళ్.
ఒక గొప్ప దివ్యక్షేత్రం.
తిరువేళుక్కై నరసింహస్వామి వేయించేస్తున్నారు ఇప్పుడు గరుడునిపై.
ఇక్కడ వేంచేస్తున్నటువంటి స్వామి త్రివిక్రమ వైభవాన్ని చక్కగా మనకి చూపించినటువంటి క్షేత్రం.
శ్రీపాదాంగులు చక్కగా అమ్మాయిలు మంచి వస్త్రధారణతో పెరుమాళ్ళని తీసుకొస్తున్నారు.
ఆవిడ క్షేత్ర పాలికగా ఆవిడ అక్కడ వేరుగా ఒక బ్రహ్మోత్సవాన్ని
తిరుపాడగం పాండవ దూత పెరుమాళ్ళు గరుడునిపై వేయించేస్తున్నారు. చాలా చక్కగా ముద్దుగా ఉన్నది స్వామి అలంకారం.
మనందరి గురించి ప్రార్థన చేయడానికి వస్తున్నారు.
తిరునీరగం నీరగత్తాన్ గరుడ వాహనంపై వేయించేస్తారు.
వేదాంత సార సుఖ దర్శన దీప
తిరునీలా తింగల్ తుండం ఈ పెరుమాళ్ళు వేయించేశారు గరుడునిపై.
గోవింద గోవింద.
తిరు ఊరగం ఉలగళంద పెరుమాళ్ళు వేయించేస్తున్నారు. ఇలా వేయించేసిన ప్రతి పెరుమాళ్ళకి కూడా స్టేజ్ మీద రామానుజుల వారు ఎదురొచ్చి స్వాగతిస్తున్నారు. పెరుమాళ్ళు కూడా రామానుజుల వారికి తమ శేషమాల శటారి అన్ని ప్రసాదిస్తున్నారు.
మంత్రం చెప్దాం. ఓం
తిరువెహక యథోక్తకారి పెరుమాళ్ళు.
అలాగే పిలవాలట.
డెబ్బై తొమ్మిదో దివ్యదేశం నీరగం, ఇది కూడా కాంచీపురంలో ఒకటి.
తిరుకారగం పెరుమాళ్ళు.
మంత్రం చెప్దాం. ఓం లతానాథాయ జగదీశ్
బాలకృష్ణుడుగా వటపత్ర సాయిగా స్వామి దర్శనమిచ్చాడు.
తిరుకార్వానం పెరుమాళ్ళు గరుడ వాహనంపై వేయించేశారు. కార్వానం.
ప్రభాయ నమః.
తిరుకల్వనూర్.
ఎనభై ఒకటో దివ్యదేశం కాంచీపురంలోని ఒకటి ఊరగం.
ఇక్కడ వీళ్ళందరూ సెక్యూరిటీ గార్డులుగా వర్క్ చేసే అమ్మాయిలంట.
మంత్రం చెప్దాం.
చక్కటి వస్త్రధారణతో పెరుమాళ్ళు శ్రీపాదాంగులుగా వైభవంగా వాళ్ళ సేవలు అందిస్తున్నారు.
ఓం శేషపురవాసాయ.
తిరు పవళవన్నం పెరుమాళ్ళు పవళవಣ್ಣన్.
ఎనభై రెండో దివ్యదేశం తిరువెంక, ఇది కూడా కాంచీపురంలో ఒకటి. మంత్రం చెప్దాం. ఓం
తిరుపరమేశ్వర విన్నగర పెరుమాళ్ళు, తిరుపుల్లాని కళ్యాణ జగన్నాథుడు.
వివాహం కాని పిల్లలకి మంచి వివాహం.
తిరుపుల్లాని కాదండి, తిరుపుట్కుళి.
ఆమస్మరామి మద్భక్తం స్మరించి ఏం చేస్తారు?
తిరునిన్రవూరు భక్తవత్సల పెరుమాళ్ళు, తిరువళ్ళూరు వైద్య వీరరాఘవ పెరుమాళ్ళు. ఖడ్గం ఎంత బాగుందో, చాలా వైభవంగా ఉంది. గరుడాళ్వారు.
కాత్యాయని దేవి తపస్సు చేసి పరమశివుడు నాకు కావాలి అని ప్రార్థిస్తే ఈ స్వామి అనుగ్రహంతో తాను భర్తగా లభించాడట. అటువంటి గొప్ప.